Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఈ వీడియో పర్ఫార్మెన్స్ కూడా తగ్గిపోతుంది, స్టోరీ లైన్ తగ్గించటమా డే బై డే ఇవ్వటమా అవుతుంది కనుక నన్ను మాత్రం తిట్టవద్దు. గత ముప్పై భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ థర్టీ వన్. బేరర్ రాజు చెప్పినట్టు అందరికీ సర్వు చేస్తూ ఆ డ్రగ్ కలిపిన గ్లాసులు చాలా జాగ్రత్తగా చాలా చాకచక్యంగా ఒకటి రుద్రాకి ఒకటి చెర్రీకి అందేలా చేశాడు. బేరర్ రాజుకి తంబు చూపించాడు. రాజు మనసు హ్యాపీ అయినది. ఇక వాళ్ళు ఆ జ్యూస్ తాగటం, వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరినీ ఒక రూమ్లో చేర్చటం అని ఆలోచిస్తున్నాడు. చెర్రీ చేతిలో గ్లాస్ రాజు చూస్తున్నాడు, ఎప్పుడు తాగుతుందో అని. చెర్రీని ఎవరో ఫ్రెండ్ పిలుస్తుంటే పక్కన రాధిక ఉంటే, అక్క ఈ జ్యూస్ నువ్వు తాగు, తర్వాత తీసుకుంటా అని చెర్రీ అక్కడి నుంచి దొబ్బేసింది. రాధిక జ్యూస్ తాగుతుంటే ఇక్కడ రాజుకి ఫీజులు ఎగిరిపోయాయి. అతనికి డీజే సౌండ్లు చెవులల్లో వినిపిస్తున్నాయి. రాజు బుద్ధి వక్రబుద్ధి అనేసి కోపంతో రాజుకి దూరంగా ఉంటుంది రాధిక. కానీ అసలు ఆమె ప్రేమ మొదట్లో వర్ణించటానికి పదాలు లేవు. కానీ మగబుద్ధి పరాయి ఆడదాన్ని చూడగానే ఒంట్లో తేడా కొట్టేస్తాది అంటాడు. కానీ ఇప్పుడు రాధికకి తేడా కొట్టేసింది. కానీ మరి పరాయి మగవాడిని చూడదు కదా. ఇక రాజుకి డీజే సౌండ్లు వినిపించటంలో తప్పు లేదు కదా. రాధిక తాగింది, రుద్ర తాగితే ఎలా అని ఆలోచిస్తున్నాడు. ఆమె మనసు తెలిసినవాడు కాదు, తెలియని వాడు కాదు, కానీ అతనే వేసిన వెర్రి పని కదా. ఇప్పుడు రాధిక రుద్రతో కలిస్తే రేపొద్దున్నే సూసైడ్ చేసుకునే అంత ఆత్మాభిమానం ఆమెది. రుద్ర చేతిలో గ్లాస్ చూస్తున్నాడు. శివ డాడీ మా ఫ్రెండ్స్ అంటూ చెప్తుంటే రుద్ర చేతిలో గ్లాస్ని దక్షితకిస్తూ నువ్వు తాగవే జ్యూసు అంటూ శివని తీసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. దక్షిత ఆ జ్యూస్ వికార మొహం వికారంగా పెట్టి చూస్తుంటే సుజాత, నిన్ను జ్యూసులు రాధిక ఎక్కువ తాగవద్దు అన్నది కదా, ఇచ్చేయి అని సుజాత మరి దక్షిత చేతిలోది తీసుకుని తాగింది. రాజుకు నెక్స్ట్ జరగబోయేది అతనికి ముందు త్రీ డీ ఎఫెక్ట్లో కనిపిస్తుంది. రఘునాథ్ గారికి రాజుకి మూడింది అని రాజు భయంతో అక్కడ ఫుల్ బాటిల్ ఉంటే తాగేశాడు. రాధిక ముందుగా తాగటం వల్ల ఆమెకు కొంచెం అనీజీగా అనిపించి రాజు దగ్గరికి వచ్చింది. రాధికని చూస్తున్న రాజుకి భయం మొదలైంది. గుటకలు మింగుతున్నాడు.
రాధిక మత్తుగా ఓరగా ఇంటికి వెళ్దాం రండి అన్నది. రాజు ఇంటికి వెళ్ళాక జరిగేది ఊహించుకుంటుంటే వణుకు వస్తుంది. అతను కూడా కాస్త డ్రగ్గు తీసుకుందామంటే రాధిక టైం ఇచ్చేలా లేదు. బలవంతంగా రాజు చెయ్యిని పట్టుకుని వెళ్ళి కారులో విసిరికొట్టి రాజు ఏమైనా మాట్లాడితే అక్కడ ఆపేస్తాడేమో అనేసి తానే డ్రైవింగ్ చేస్తూ ఓరగా రాజుని చూస్తూ తన ఒంట్లో పెరుగుతున్న ఫీలింగ్స్కి తన తనువు బరువుకి రాజుని సిద్ధం చేయటానికి పూల కొట్టు కాడ ఆపి, మీరు తెస్తారా పూలు, నేను తేనా అన్నది. రాజు నేను తెస్తాను అంటూ బయట నుంచి పారిపోదాము అనుకున్నాడు. ఎందుకో రాధికాకి అమ్మో ఈ టైంలో రాజు మిస్ అయితే చాలా కష్టం అని తానే డోర్ తీసి రాకుండా రిమోట్తో లాక్ చేసి బుట్టెడు మల్లెపూలు తీసుకొచ్చి బ్యాక్ సీట్లో పెట్టి మళ్ళీ డ్రైవింగ్ సీట్లోకి వచ్చింది. ఇంటికి వచ్చే వరకు రాధిక రాజుకి చుక్కలు చూపించింది. ఇప్పుడు రాజు నో అని వెనక్కి తగ్గితే కొట్టి చంపేసేలా ఉంది అనేసి భయంగా ఉంటే రాధిక రాజు ఎక్కడ మిస్ అవుతాడో అని అతని చొక్కా గట్టిగా పట్టుకొని అతని మీదికి కొంటె చూపులు వలపు బాణాలు వేస్తూ పూల బుట్ట పట్టుకుని బెడ్రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసి లాకుని కనిపించకుండా విసిరేసింది. పూల బుట్టలో పూలు మొత్తం బెడ్ మీద పోసేసింది. రాజును అందులో పడేసింది. ఏంటి రోజు ఏమంటావు, నిన్ను కోరుకోవట్లేదు అంటున్నావు కదా, ఈరోజు చూపిస్తా ఆడది కోరుకుంటే మగవాడు ఎంతవరకు అని లైట్ ఆఫ్ చేసింది. రాజు లబోదిబో అని మొత్తుకున్నా కానీ తెల్లవారే వరకు కూడా రాజుని పీల్చి పిప్పి చేస్తుంటే రాజు సుజాత రఘునందన్ పరిస్థితి ఆలోచిస్తున్నాడు. ఈరోజు రఘు అంకుల్ అయిపోయాడు, నేను టూ డేస్ లేవను, అంకుల్ వన్ మంత్ లేగరు అని చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అని రాజుకి ఆ క్షణం అనిపించింది. ఇక సుజాత పరిస్థితి కూడా దరిదాపుగా అంతే ఉంది. రుద్రతో మేము వెళ్తున్నాము, మీరు మెల్లిగా రండి అని రఘునందన్ ఎక్కడ ఉన్నాడో వెతికి మరీ పట్టుకొని ఇంటికి వచ్చింది. రఘు, ఏంటే సుజ్జి, ఎప్పుడు నేను ముట్టుకుంటే కరుస్తావు, ఈ రోజు ఏంటో మాకు అదృష్టం అంటుంటే, అదృష్టం కాదు బాబు, అది బెడ్రూమ్కి చేరాక అర్థమవుతుంది అని రాజుకి అదే రఘుకి ఏదో వాణి వినిపిస్తున్నట్టు అనిపించింది. సుజాత ఏమో రండి అంటూ లాక్కొని పోతుంది. సుజాత చూపించిన వేరియేషన్లకి రఘు పాపం బెడ్కి బల్లిలా అతుక్కుపోయాడు. మరుసటి రోజు లెగలేదు. ఆ రోజు రఘు ఒకటే అనుకున్నాడు, దీన్ని ఏ రోజు కూడా నేను పబ్బుకి తీసుకుని వెళ్ళను, ఇంట్లో ముచ్చట కోసం అప్పుడప్పుడు టచ్ చేస్తేనే ఏంటి ఈ వయసులో అనేది. ఈరోజు ఏంటో వాషింగ్ మిషన్లో డ్రై చేసిన క్లాత్లా అయిపోయింది అతని పరిస్థితి. రుద్ర వీళ్ళంతా ఏంది ఇలా పారిపోయారు అనుకుంటూ దక్షితని శివని తీసుకుని ఇంటికి వచ్చి హ్యాపీగా బజ్జున్నారు. మరుసటి రోజు ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి వైపు రాకపోయే వరకు రుద్రకి ఏదో కొంచెం తేడాగా అనిపించింది. అయినా నాకెందుకులే అని వదిలేశాడు.
అలా రోజులు ముందుకు జరుగుతున్నాయి. దక్షితకి ఏడో నెల. ఇక్కడ ఇండియాలో భవ్యకి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. అఖిలేష్ ఆత్రానికి తగ్గట్టు భవ్య ఏడో నెల డెలివరీకి సిద్ధమైంది. అప్పటికే అఖిలేష్ అప్పుడప్పుడు అత్త తండ్రికి ఫోన్ చేసినప్పుడు ఆమె సిగ్నల్స్ని పసిగట్టాడు. అలా అఖిలేష్ వాళ్ళు వెతుకులాటలో కష్టంగా అడ్రస్ దొరికింది. అక్కడికి వెళ్లే వరకు ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పారు. అఖిలేష్కి అందరూ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు అర్థం కాలేదు. కానీ పరుగులు పెట్టుకుని హాస్పిటల్కి వచ్చాడు. డెలివరీ అయింది, బాబు పుట్టాడు. మేఘనాకి ఏమీ అర్థం కావటం లేదు. కాక్రియాకి పిచ్చి లేచింది. పుట్టవలసింది పాప కదా అన్నట్టు కాక్రియా అరవింద్ కాస్త పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటుంటే అఖిలేష్ పరుగున వచ్చే వరకు మేఘమాల చేతిలో బుజ్జి బాబు, భవ్య బెడ్ మీద స్పృహ లేకుండా ఉంది. అఖిలేష్కి మేఘనా చేతిలో బాబు ఎవరు బాబో తెలియదు, కానీ భవ్య బెడ్ మీద ఉండటం చూసి పరుగున వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని ఏమైందే అంటూ అప్పుడు అత్తకేసి చూశాడు. ఏమైందత్తా దీనికి అంటుంటే చేతిలో బాబుని ఇచ్చింది. అఖిలేష్ షాక్. మేఘమాల కూడా కాస్త అర్థమైంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేన అల్లుళ్ళని చూడకుండా పెంచలేదు కదా. అలా అఖిలేష్ నడుంపై పుట్టుమచ్చ, పుట్టిన బుజ్జిగాడికి కూడా పుట్టుమచ్చ మేఘమాలకి దరిదాపుగా అర్థమైంది. అఖిలేష్ ఆ బాబుని చూస్తూ వీడు నా కొడుకు అన్నాడు ఆశ్చర్యంగా. కాక్రియా అరవింద్ ఆ మాటకి షాక్. మేఘమాల పెద్దగా షాక్ తినలేదు. ఎందుకంటే ఆమె చేతిలో పెట్టినప్పుడే ఆమెకు చాలా అర్థమైంది. ఇన్ని రోజులు భవ్యని ఏమీ చెప్పనీయలేదు, జాగ్రత్తగా చూసుకుంది. ఇప్పుడు అఖిలేష్ మేఘమాలని చూస్తూ అది కడుపుతో ఉంది అని తెలిసి ఇల్లు వదిలి ఎందుకు వచ్చేశారు, దాని గురించి నేను పిచ్చివాడిలా ఎంతలా తిరుగుతున్నానో తెలుసనా అని అత్త మీద కేకలు వేస్తున్నాడు. మేఘమాలకేం చెప్పాలో అర్థం కాక అది నెల తప్పింది అని తెలిసి రుద్ర ఎలాగూ దాన్ని తాకడు, నువ్వు అసలే దాన్ని ఇష్టపడవు కదా, అది తప్పటడుగు వేసిందేమో అని ఇంట్లో తెలిస్తే బాగుండదు అని తీసుకొచ్చా అని అప్పటికి గట్టెక్కించింది. అఖిలేష్, నువ్వే కదా చిన్నపిల్లగా ఉన్న దాన్ని చీరలు కట్టి పెద్దదాన్ని చేశావు, దానికేం తెలుసు, నేను కాస్త తొందరపడ్డాను, అన్నకు పెళ్లి కాలేదు, నేను భవ్యని చేసుకుంటాను అంటే బాగుండదు అనుకున్నాను, కానీ దాన్ని ఇలా నా నుంచి వేరు చేస్తారు అంటే ఖచ్చితంగా అప్పుడే చెప్పేవాడిని అని మేఘమాల మీద అరుస్తూ అఖిలేష్ తండ్రికి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూపించి ధర్మారావుకి వేదవతికి అమ్మా నేను తొందరపడ్డాను, నాదే తప్పు, ఇదిగో నీ మనవడు అని చెప్పేశాడు. కాక్రియా పాతాళంలోకి దిగిపోయింది ఆ మాటలతోటి. ఆ రోజు ఆమె అంతలా ఎర్రదారాలు పంపిస్తే ఇద్దరు కలవకుండా ఉండటం అనేది అసంభవం. కాక్రియా కోపంగా అరవింద్ను చూస్తూ ఆ రోజు మీరు ఒకటి రుద్ర చేతికి ఒకటి భవ్య చేతికి ఉంది అన్నారు, అబద్ధం కదా, నిజం చెప్పండి అని కోపంగా అంటే అరవింద్, మేము ఉదయం చూసినప్పుడు వాళ్ళిద్దరి చేతికే ఉన్నాయి, కట్టుకున్నప్పుడు మాత్రం మేము చూడలేదు అని చెప్పేశాడు.
కాక్రియా ఆలోచనలు సాగుతున్నాయి. ఆమె ప్లాన్ ఏంటో కనీసం మేఘమాలకే తెలియదు, అరవింద్కే తెలియదు. కానీ ఆమెకే తెలియకుండా ఏదో జరుగుతుంది అని డౌట్ వచ్చింది. కాక్రియా, ఇక నేను తప్పుకుంటా, మీరు ఇంటికి వెళ్ళిపోండి, నీ పెళ్ళం కవర్ చేసింది కదా అంటూ అరవింద్ని కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది. అరవింద్, ఇదంతా బాగుంది, నేనేం చేశాను అంటూ మేఘమాల దగ్గరికి వచ్చాడు. అలా భవ్య మేలుకున్నాక అఖిలేష్ ఎదురుగా కనపడగానే భవ్యని చూస్తూ అఖిలేష్ బెడ్ మీద కూర్చుంటే భవ్య లేచి కూర్చొని గట్టిగా అఖిలేష్ని హగ్ చేసుకొని బావా అంటూ ఏడుస్తుంది. అఖిలేష్, ఇక భయపడకు, నేను అందరికీ చెప్పేశానులే, ఇప్పుడు నీతో ఉన్న అప్పుడు నీతో ఉన్నప్పుడు ఎవరికీ చెప్పకు అనటం ఎంత పొరపాటైందో అర్థమైంది. ఆ రోజు అన్న గురించి ఆలోచించాను కానీ నిన్ను ఇంత బాధ పెడుతున్నాను అని అర్థం కాలేదు, సారీ భవ్య అంటూ అతని గుండెల్లో చేర్చుకున్నాడు. అలా అందరూ ఇంటికి చేరారు. కాక్రియా కోపంతో ఆమె తల్లి తాత్రియా దగ్గరికి వచ్చింది. నా జీవితాన్ని బుగ్గిపాలు చేశావు, నాగమణి నాగమణి అని నన్ను ఒక పిచ్చిదాన్ని చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేశావు అని తల్లిని పిచ్చి పిచ్చిగా తిడుతుంది తాత్రియా. ఇప్పుడేమైంది అని అడుగుతుంటే కాక్రియా కోపంతో, ఏమైందా? ఆ భవ్య కడుపులో బిడ్డ రుద్ర బిడ్డ కాదు, అఖిలేష్ బిడ్డ. ఇన్ని సంవత్సరాలుగా నా జీవితాన్ని పణంగా పెట్టి చేసిన ప్రయత్నాలు మొత్తం బుగ్గిపాలైపోయాయి. నువ్వు రేపిన మనీపై ఆశ కొద్దిగా ప్రాణంగా ఆశ కొద్దీ ప్రాణంగా ప్రేమించిన అరవింద్ని మేఘమాలకి ఇచ్చేశాను. అక్కడే నా జీవితం సర్వనాశనం చేసుకున్నా. అతనితో సుఖంగా పిల్లా పాపలతో ఉండాలి అనుకున్న నా జీవితానికి ఆ నాగమణిని పొంది నువ్వు అరవింద్ మరణం అనేది లేకుండా బతకొచ్చు అని ఆశలు రేపితే మాకు మరణం లేకపోతే మేఘమాల ఏదో ఒకరోజు చచ్చిపోతుంది, అరవింద్ ఎప్పటికీ నావాడు అని అరవింద్ని మేఘమాలని ప్రేమించేలా చేసి వాళ్ళకి దగ్గర నుండి నేనే పెళ్లి చేసి అతని ద్వారా ఆమెకు పిల్లలు పుడితే ఆమెపై ప్రేమ పెరుగుతుందేమో అని ఆమెకు పిల్లలు పుట్టకుండా చేసి ఆ రుద్రగాడికిపై మేఘమాల ప్రేమను అదునుగా తీసుకొని మేఘమాలకి ఎలాగైనా గర్భంలో ఆడపిల్లను ఇస్తానని మాటలు మాయ మాటలు చెప్పి వెంటనే ఆమె వేరే రకంగా గర్భం దాల్చినా కానీ మొదట ఆడపిల్ల పుట్టాక రెండోసారి మగపిల్లగాడు పుడితే నాగమణిని పొందలేను అని భవ్యకి మేఘమాల గర్భంలో చేర్చేటప్పటికీ లేటు చేసి రుద్ర గడియలకు ముందు ఒక్క ఆడపిల్ల ఖచ్చితంగా జన్మించిద్ది అని ఎన్నో కలలతోటి నా జీవితాన్ని బుగ్గిపాలు చేసుకోవటమే కాకుండా రుద్ర శివానిని పెళ్లి చేసుకున్నాడు అని శివానిని ఆమె తల్లిదండ్రులను నేనే చంపేసి రుద్ర జీవితంలో భవ్యని పంపించటానికి టైం చూసి జాగ్రత్తగా పాల్ ప్లాన్ చేసి మంత్రతంత్రాలతో వాళ్ళిద్దరిని ఒకటి చెయ్యాలి అని ప్రయత్నిస్తే ఆ రోజు ఏం జరిగిందో రుద్ర భవ్యతో కలవలేదు. ఎందుకో మనం చేస్తున్న పని ఎవరికైనా తెలిసిందేమో అని నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ మణిని పొందే అవకాశం కూడా లేదు. రుద్రకు పిల్లలు లేరు. ఇప్పుడు నేను ఎంత ప్రయత్నం చేసినా భవ్యతోటి చేజారిపోయింది. ఇక మనకి నాగమణి రాదు. మళ్ళీ రుద్రగడియలు వచ్చేటప్పుడుకు నేను చచ్చిపోతా. నా ప్రేమకు నా అరవింద్కి మరణం ఉండదు అని నాకు ఆశలు రేపి అరవింద్తో జీవితం లేకుండా చేసి నన్ను స ఈ గతి పట్టించింది నువ్వు కాదా అని ఏడుపు మొదలుపెట్టింది. తాత్రియ బాగా ఆలోచించి, అసలు నువ్వెందుకు అంత తొందరపడుతున్నావు? ఈ తరంలో రుద్రతాండవం ఉందో లేదో నేను అంజనం వేసి చెప్తాను. నువ్వు నువ్వన్నట్టు మనల్ని పసిగట్టకపోయినా రుద్రతాండవం గురించి వాళ్ళ వంశీకులు రుద్రాన్ని సిద్ధం చేస్తున్నారేమో, ఎందుకు కంగారు పడతావు అంటూ అంజనం వేసింది. ఈ తరంలో కాశీ నాగిని పుట్టారు, రుద్రతాండవం ఉంది అని తాంత్రియ అడిగిన దానికి సమాధానం వచ్చింది. కాక్రియ, సరే రుద్రతాండవం ఉంది, మరి అతనికి బిడ్డ ఏది? మేఘమాలకు తెలిసి ఇంతవరకు అతనికి బిడ్డ ఎక్కడా లేదు. అతను విదేశాలకు వెళ్ళి వెళ్ళింది అన్నది ఏడు నెలలు మాత్రమే అవుతుంది. ఇప్పుడు ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకున్నా కానీ పుట్టి ఉండదు కదా అంటే తాత్రియ అది కూడా చూస్తా నీకెందుకంటూ ఒక పసర మూకుట్లో ఒక బొమ్మను వేసింది. పుట్టి ఉంటే బొమ్మ నిలబడుతుంది, పుట్టబోతుంది అంటే బొమ్మ కూర్చుంటుంది. ఏదైతే రుద్రతాండవం జరుగుతుంది కదా అని ఆ బొమ్మను చూస్తున్నారు. అది చక్కగా నిలబడింది. కాక్రియ, రుద్రాకి ఎప్పుడో బిడ్డ పుట్టే అవకాశం అస్సలు లేదు. మేఘమాలకు తెలియకుండా రుద్రాకి బిడ్డ అసాధ్యం అని అరుస్తుంటే తాత్రియ, అసలు ఆయనకే తెలియకుండా బిడ్డ ఉన్నదేమో, ఇప్పుడు రుద్రగడియలు దగ్గరికి వస్తున్నాయి కాబట్టి వాళ్ళ వంశంలో శివసాధువులు రుద్రాని బిడ్డని దాచేశారేమో, ఎందుకంటే శివసాధువులకు తెలుసు కదా, ఒకప్పుడు నాగమణి మహిమలు తెలియక వాళ్ళ వంశానికి మాత్రమే చెందాయి, ఇప్పుడు మనలాంటోళ్ళు కూడా ఆ మణి కోసం ఆరాట పడుతున్నాము అని వాళ్ళ తెలివిగా రుద్రబిడ్డని ఎవరికి తెలియకుండా దాచారేమో అంటుంటే కాక్రియ, అలా వాళ్ళు దాస్తే రుద్రకి కొడుకు పుట్టే ఛాన్స్ లేదు కదా అన్నది. తాత్రియ, శివసాధువులు మహా తెలివి కలవారు, అంతటి అద్భుతం అద్భుతమైన మహానాగమణిని వాళ్ళ వంశానికి చెందే చెందేదాన్ని అంత తేలిగ్గా వదులుకుంటారా? అలా వదులుకునేవారు అయితే మేఘమాల తరంలో ధర్మారావు పుట్టాడు కదా, ఆ నాగమణి ధర్మారావు వద్దు అనుకుంటే నాగిని అక్కడే శాంతించేది. శివసాధువులు అది జరగనీయరు, నువ్వు కంగారు పడకు అని కాక్రియాని శాంతపరిచింది. ఇక్కడ కాక్రియాకి తాత్రియాకి తెలియంది ఏంటంటే ఇంకా శివసాధువులకే ఈ త తరంలో రుద్రతాండవం ఉంటుంది అని తెలియదు. ఎందుకంటే రుద్రాకి ఇంతవరకు పెళ్లి కాలేదు, పిల్లలు లేరు అనే భ్రమలో ఉన్నారు. రుద్ర వాళ్ళ వంశచరిత్ర కోసం శివసాధువుల దగ్గరికి పోకుండా గుహలోని నాగసాధువు దగ్గరికి ఎందుకు వెళ్ళాడు అంటే, నాగమణి వాళ్ళకి శివప్రసాదమా, బలవంతంగా వాళ్ళు వంశస్థులు అనుభవిస్తున్నారా తెలుసుకోవటానికి. రుద్రతాండవ కూనలో ఉన్న నాగసాధువుని కలిశాడు. అతని మాటలకు రుద్రాకి అర్థమైంది. ఇక అందుకే రుద్ర శివసాధువులను కూడా చెప్పకుండా చెప్పాలి అనుకోలే, అసలు ఇంట్లోనే తెలియాలి అనుకోవటం లేదు. ధర్మారావు కూడా ఇంకా శివసాధువులని కలవలేదు. శివ వాళ్ళ మనవరాలు అనుకుంటున్నాడు. కానీ పక్కాగా రుద్ర కన్ఫర్మ్ చెయ్యలేదు కదా. అందుకే రుద్ర ఏం చేస్తాడు? ఆయన శివతాండవానికి గడియలు ఆరంభం అంటే తక్కువలో తక్కువ రెండు సంవత్సరాల ముందైనా తెలుస్తుంది కదా అని ధర్మారావు మిన్నకుండిపోయాడు. శివసాధువుల కంటే నాగసాధువుకే మొత్తం చరిత్ర తెలుసు. అందుకే ముందు ఆ పుస్తకాలు చదివి రమ్మన్నాడు. నాగసాధువుకి రుద్రాన్ని చూసిన రోజే అర్థమైంది రుద్ర వాళ్ళ వంశ చరిత్రలు తెలుసుకోవాలని కానీ ఆ నాగమణి సొంతం చేసుకోవాలని కానీ ఆలోచించటం లేదు. ఆ నాగమణి కోసం శివాని అతనికి దూరమైంది. అటువంటిది జరగకుండా ఉండాలి అంటే పరిష్కారం కోసం వెతుకుతున్నాడు. అలా నాగమణి కోసం ప్రాణాలు పోకూడదు అనేది రుద్ర ఆలోచన. అయాచితంగా వచ్చే సొమ్ము కోసం ఆశ అతనిలో లేదు అని నాగసాధువుకి అర్థమైంది. ఇక ఈ తరంలో నాగిని శాంతపడిద్ది అని ఆలోచన అతనికి వచ్చింది. అందుకే అతని కష్టకాలంలో సింబా ఆత్మను జీవాగా చేసి పంపించాడు. నాగసాధువుకి నాగిని పడుతున్న వేదన బాధ తీర్చాలి అని నాగలోకాన్ని వదిలేసి, అతని రాజ్యాన్ని వదిలేసి, ఆ రోజు నాగిని కోసం అన్నీ వదిలేసి బిడ్డకు వేదనను తగ్గించాలి అని అతని శక్తులన్నీ వడ్డీ వడ్డించి మరణం లేని అతను తరతరాలుగా ఆ గుహలో నాగసాధువుగా ఎదురు చూస్తున్నాడు. బిడ్డ పడుతున్న వేదన ఇప్పుడు తీరుతుంది, ఇప్పుడు తీరుతుంది అని కొన్ని తరాలుగా ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికీ కాశీ వంశస్థులు నాలుగు సార్లు నాగమణిని పొందారు. ఇక ఈసారి కూడా వాళ్ళు నాగమణిని పొందితే ఇక నాగిని జన్మ వ్యర్థం, ఆమె ప్రేమ వ్యర్థం, ఆమె తపన వ్యర్థం, ఆమె పడుతున్న బాధ అంతా ఇంతా కాదు. అందుకే కన్న తండ్రిగా అన్నీ వదిలేసి బిడ్డకి మనశ్శాంతి కావాలని అక్కడ ఉండి ఎదురు చూస్తున్నాడు. అప్పుడు శివసాధు మాయలో నాగరాజు చేసిన పొరపాటు, ఆ పొరపాటుకి కాశీ నాగిని పరిస్థితిని ఆలోచిస్తున్నాడు. శివసాధు నాగరాజుతో, నీకు రాజు అవ్వాలని అవ్వటానికి అవకాశం ఉంది, నేను సహాయం చేస్తాను అన్నాడు. మీకు ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే రుద్రతాండవం ఈసారి ఎప్పుడు అనేది తెలుసుకుని నా ముందు నాకు ముందుగా తెలియజేయి. అప్పటి వరకు నువ్వు విషయం ఎక్కడా చెప్పకు. చెప్పితే దానివల్ల ఉపయోగం కూడా ఉండదు. ఎందుకంటే నేను పూనుకోంది నీకు నాగిని అయితే కనిపించదు, తెలుసు కదా, జాడ కూడా దొరకదు. నీకు నాగరాణి, నాగలోకానికి నువ్వు నాగరాజు కావాలి అంటే నేను చెప్పింది వినక తప్పదు అని రుద్రగడియలు ఎప్పుడో తెలుసుకుని రమ్మని పంపించాడు. నాగరాజుకు కూడా నాగిని జాడ దొరకలేదు కనుక శివసాధు మాట వినక తప్పలేదు. అందుకే అతను రుద్రగడియలు ఎప్పుడు అనేది కన్ఫర్మ్ చేసుకోవటానికి నాగలోకానికి వెళ్ళిపోయాడు. నాగిని ఆ చిన్న గుహలో అందరినీ ఉంచి కాశీ గుండెపై ప్రశాంతంగా నిద్రపోతుంది కదా.
కాశీ ఉదయానికి మేలుకున్నాడు. అది ఎంత చిన్నగా ఉందంటే లేచి కూర్చోవటానికి కూడా అవకాశం లేనట్టుగా ఉంది. అతని గుండెలపై నాగిని ఆదమరచి నిద్రపోతుంది. నాగినిని నిన్న ముంగిసతో కొట్లాట వాళ్ళ రాత్రి భయంతో ఉండటం వల్ల ఆమె ప్రశాంతంగా లేక ఆ చిన్న గుహలోకి వచ్చాక ఆ శివయ్య తండ్రి పాదాల చెంత అన్నట్టు ఇక ఎవరికీ కనిపించని అన్నట్టు కాశీ గుండెలపై పడుకోగానే ఆదమరచి నిద్రపోతుంది. కాశీ మెల్లిగా మేలుకొని చుట్టూ చూశాడు. సింబా పక్కన శివ మెత్తటి బట్టపై ఆడుతూ ఉంది. అసలు ఇంత ఇరుకు గుహలోకి ఎలా వచ్చాము అని కాశీ కాస్త మేలుకొని నాగిని పక్కకు జరిపి మెల్లిగా కష్టంగా కూర్చున్నాడు. నాగిని అతనిని తీసుకుని అక్కడికి ఉంచింది అనటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే పూల చెండు లాంటి ఆమె, ఏడు మల్లెల ఎత్తు బరువున్న ఆమె కాశీని మోసుకొని వచ్చి ఇందులో పడుకోబెట్టింది అంటే నమ్మే అంత పిచ్చివాడు కాదు కదా. అందుకే ఏమీ అర్థం కాక అతను కూర్చొని ఆమెను తన ఒళ్ళోకి పెట్టుకొని జో కొడుతున్నాడు. సింబా శివ పడుకున్న మెత్తటి బట్టను నోటితో పట్టి లాక్కుంటూ కాశీ దగ్గరికి వచ్చింది. శివకి జ్వరం తగ్గింది, చక్కగా ఆడుకుంటుంది. తండ్రి గుండెల్లో ఒదిగిపోయింది. బిడ్డని గుండెల మీద, భార్యని ఒడిలో చూసుకుంటుంటే కాశీకి చాలా ఆనందంగా ఉంది. కానీ ఇక్కడికి ఎలా వచ్చామో అనేది ఆలోచిస్తున్నాడు. కానీ ఆదమరచి నిద్రపోతున్న నాగిని లేపాలి అనుకోవటం లేదు. ఆమె మేలుకుంటే తనే చెప్తుంది అని. సుకుమారమైన ఆమె దేహం నిన్నటి గాయాలతో కమిలి కనిపిస్తుంటే బాధగా నాగిని తలను నిమురుతూ, ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, నా కోసం నా ప్రేమ కోసం ఇంతలా తపిస్తూ నా అనేవారు లేకుండా నా చెంతన ఎన్ని కష్టాలు పడుతూ అయినా ఉంటున్నావు కదనే అని బాధగా నాగిని చూస్తున్నాడు. అంత చిన్న గుహలో ఉండటం అసాధ్యం కనుక రేపు నాగిని బయటికి రాలేదు, పాపకు ఉయ్యాల లేకుండా కలవదు, కాశీకి ఏం చెప్తుందో. బిడ్డ కోసం నాగసాధు పడే బాధ, ప్రేమ కోసం నాగిని పడే వేదన. ఇటువంటి ఆసక్తికరమైన సన్నివేశాల కోసం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.